హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మనం మంత్లీ ఒకసారి మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. అది కూడా చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇంకా తక్కువ అమౌంట్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మనకి తక్కువ అమౌంటే కదా మంత్లీ ఒకసారి అంటే. ఇంకా ఈ అమౌంట్ని అయితే ఏం పెంచట్లేదండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే ఎవ్రీ మంత్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక వన్ మంత్కి ఫైవ్ హండ్రెడ్ కాబట్టి ఎగ్జాంపుల్, ఇక ఇప్పుడు ఫిబ్రవరి రన్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ మార్చ్ కాబట్టి మార్చ్ నుంచి అయినా మీరు సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయొచ్చు. ఇంకా నార్మల్గా వన్ మంత్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని అయితే నోట్ చేసి మీకు తర్వాత నుంచి అయితే మార్చ్ నుంచి అయితే మీరు సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయండి. మన ఛానల్ని అయితే ఒకసారి చెక్అవుట్ చేయండి. చాలా మనీ సేవింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. అది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అయ్యేటటువంటి మనీ సేవింగ్ టిప్స్ అయితే ఉన్నాయండి. ఇంకా చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ ఎంత చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు, ఎన్ని రోజులు చేసుకోవాలి అన్నది కూడా మీకు వీడియోలో అయితే క్లియర్గా అయితే షేర్ చేశాను, ఒకసారి చూడండి. ఇంకా ఈ విధంగా అయితే ఎవ్రీ మంత్ కూడా అంటే మార్చ్ నుంచి స్టార్ట్ చేస్తే మార్చ్ నుంచి అయితే నెక్స్ట్ ఫిబ్రవరి వరకు అంటే నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి వరకు అయితే మీకు నోట్ చేసి అయితే క్లియర్గా చూపిస్తున్నానండి. ఎవ్రీ మంత్ కూడా ఈ విధంగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకున్నాము అంటే ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక మనం ఖర్చులు అనేది అయితే కొంచెం తగ్గించుకోవాలండి. వచ్చిన అమౌంట్ అంతా మనం ఖర్చులు చేసుకుంటూ ఉంటే మాత్రం సేవింగ్స్ అనేది అయితే చేయలేం కదా. ఎంతో కొంత అమౌంట్ అయితే మనం సేవింగ్స్ చేసుకోవాలి. అది కూడా నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. మీరు ఫైవ్ హండ్రెడ్ కాకుండా థౌజండ్ రూపీస్ ఇంకా ఎక్కువ అమౌంట్ ఉంటే ఎక్కువ అమౌంట్తో కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకి అనేసి అనుకున్నాం కాబట్టి వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు అని అయితే ఈ విధంగా మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా అమౌంట్ని అయితే పెంచుకోవచ్చు. అది మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి అయితే మీరు ప్లాన్ చేసుకొని అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే కొంతమంది మనీ ఉండి ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. కొంతమంది మనీ సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, ఇంకా డబ్బులు లేవు అని ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా ఈ విధంగా అయితే మనకి వన్ మంత్కి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది కాబట్టి అంటే వన్ ఇయర్కి వచ్చేసి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది కదా. అంటే five hundred into twelve months అంటే సిక్స్ థౌజండ్ రూపీస్. ఇక నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ సిక్స్ థౌజండ్ రూపీస్ సరిపోవండి, మాకు ఇంకొక రీచ్ అవ్వాలి అంటే అప్పులు కానీ లేదంటే పిల్లల స్కూల్ ఫీజు అంటే నెక్స్ట్ ఇయర్ కోసం ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటూ కూడా మీరు ఖచ్చితంగా సేవింగ్స్ ఈ మార్చ్ నుంచే స్టార్ట్ చేసుకోవచ్చండి. అది ఎంత అమౌంట్ అన్నది కూడా ఇక నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే చూపిస్తున్నాను కాబట్టి మీ వీల్ని బట్టి మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి అయితే మీరు పెంచుకోవచ్చు. ఇక six thousand rupees into two years అంటే ఇక ఆ అమౌంట్ని ఎక్కువ కావాలి ఇంకా దేనికైనా యూజ్ చేసుకోవాలి అనుకుంటే టూ ఇయర్స్ కూడా సేవింగ్స్ చేసుకోవచ్చు, ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ వస్తుంది. ఇంకా అంతేకాకుండా త్రీ ఇయర్స్ సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటే Six thousand rupees into three years అంటే ఎయిటీన్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుందన్నమాట మనకి త్రీ ఇయర్స్కి వచ్చేసి. ఇంకా లేదు మేము ఇంకా ఈ అమౌంట్ని అంటే మీరు ఖచ్చితంగా సేవింగ్స్ చేసుకోవాలి అనుకున్న అమౌంట్ని ఫైవ్ ఇయర్స్ వరకు గట్టిగా సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఆ విధంగా కూడా six thousand rupees into five years అంటే థర్టీ థౌజండ్ అయితే వస్తుందండి. ఈ విధంగా మనం ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే చేసి థర్టీ థౌజండ్ రూపీస్ అయితే సేవింగ్స్ చేస్తున్నాం కాబట్టి ఇది తక్కువ అమౌంట్ అయితే కాదు. కాకపోతే ఫైవ్ ఇయర్స్ సేవింగ్స్ చేస్తున్నాం కాబట్టి కొంచెం కష్టమైనా సరే మనం సేవింగ్స్ చేసుకుంటే తక్కువ అమౌంట్తోనే కాబట్టి అది ఖచ్చితంగా మనకి ఫ్యూచర్లో అయితే యూస్ అవుతుంది కదా. ఇక ఫస్ట్ టిప్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు సెకండ్ టిప్ వచ్చేసి మనం టూ వీక్స్కి ఒకసారి అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇంకా టూ వీక్స్ అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కాబట్టి టూ వీక్స్కి త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. అంటే మనకి నార్మల్గా వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి త్రీ హండ్రెడ్ ఇంటూ టూ అంటే టూ వీక్స్ కాబట్టి నేను టూ వీక్స్ అని నోట్ చేయలేదండి. త్రీ హండ్రెడ్ ఇంటూ టూ అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది. అంటే మనం వన్ మంత్కి వచ్చేసి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఆ సిక్స్ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేసి మనకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. అంటే వన్ మంత్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంటే six hundred into twelve months అంటే సంవత్సరానికి వచ్చేసి అయితే మనం seven thousand two hundred rupees అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నామండి. ఇక సెవెన్ థౌజండ్ అంటే చెప్పాలి అంటే కొంచెం పెద్ద అమౌంటే, కాకపోతే మనం సేవింగ్స్ చేసింది కూడా టూ వీక్స్కి ఒకసారి మాత్రమే త్రీ హండ్రెడ్ రూపీస్, వన్ మంత్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ కాబట్టి ఇక ఇది మనం చేసిన సేవింగ్స్కి అయితే ఎక్కువ అమౌంటే కదా. ఇక లేదు మేము ఇంకొంచెం ఎక్కువ రోజులు సేవింగ్స్ అనేది అయితే చేయాలి అనుకుంటున్నాము అనుకుంటే మాత్రం టూ ఇయర్స్ సేవింగ్స్ చేయాలి అనుకుంటే seven thousand two hundred into two years అంటే fourteen thousand four hundred rupees అయితే వస్తుందండి. ఇక లేదు త్రీ ఇయర్స్ సేవింగ్స్ చేసుకోవాలన్నా మీ ఇష్టం అనమాట, మీరు ప్లాన్ చేసుకోవాలి. వన్ ఇయరా టూ ఇయర్సా త్రీ ఇయర్స్ అన్నది అయితే మీరు ప్లాన్ చేసుకొని seven thousand two hundred into three years అంటే twenty one thousand six hundred rupees అయితే వస్తుంది. ఇంకా మీరు ఈ అమౌంట్ని పెంచుకోవాలా లేదంటే తగ్గించుకోవాలా లేదు ఇదే అమౌంట్తో ఫాలో అవుదామా అనేది అయితే మీరు ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా ఇదే అమౌంట్ అయితే సేవింగ్స్ చేస్తే మాత్రం నేను చూపించిన అమౌంట్ అయితే మీకు ఖచ్చితంగా వస్తుందండి. ఇక ఈ విధంగా మనం ఫైవ్ ఇయర్స్ సేవింగ్స్ చేసామంటే seven thousand two hundred into five years అంటే థర్టీ సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే ఈజీగా అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట.
ఇంకా ఈ టూ టిప్స్ కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మంత్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్తో సేవింగ్ చేసాం కాబట్టి ఈ టూ టిప్స్ అయితే మీకు నచ్చాయనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.